ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం. రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా గురై చాలామంది చనిపోతూ ఉన్నారు. దాని మీద ఒక జస్ట్ చిన్న awareness ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో గ్రీన్ క్లైమేట్ వారు, eco vizag వారు మా స్కూల్లో కండక్ట్ చేసిన ఈ ట్రాఫిక్ రూల్స్ మీద జరిగిన ఈ ప్రోగ్రాంలో మంచి awareness ఉంది. జీవితం చాలా విలువైనది, దాన్ని కాపాడుకోవాలి. మనల్ని నమ్ముకొని మన ఫ్యామిలీ మొత్తం ఉంటారు. సో బయటికి వెళ్ళినప్పుడు, డ్రైవింగ్ చేసినప్పుడు ట్రాఫిక్ రూల్స్ అందరూ పాటించాలి, హెల్మెట్ ధరించాలి, డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు. అలాగే ముందు వెనక ఉన్న వెహికల్స్ చూసుకోవాలి, స్పీడ్ డ్రైవింగ్ చేయకూడదు, ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు, నిబంధనలను పాటించాలి. రోడ్డు మీద ఉన్న మార్క్స్ బట్టి అండ్ చక్కగా హ్యాపీ జర్నీ, సేఫ్ జర్నీ ఇంటికి చేరాలి. ఇలా చేస్తే రోడ్డు ప్రమాదాలు అనేవి మనం అరికట్టిన వాళ్ళం అవుతాం, మనం నమ్ముకున్న మన ఫ్యామిలీకి కూడా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. Thank you so much.
KGBV Bheemilipatnam, working as a zoology teacher. ఈరోజు ట్రాఫిక్ రూల్స్ గురించి పిల్లలకి తెలియచేయడం అనేది చాలా చాలా అవసరం అండి. ఎందుకంటే ఇంట్లో నుంచి బయలుదేరుతుండగా ఎన్నో హోప్స్తోని ఇంట్లో నుంచి బయలుదేరుతారండి. ఈ మధ్యలో ఏదైనా జరిగేసరికి ఆ ఫ్యామిలీ చాలా రోడ్డున పడాల్సి వస్తుంది. సో ట్రాఫిక్ రూల్స్ని ఖచ్చితంగా పాటించాలి ప్రతి ఒక్కరిని. ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ పడేటప్పుడు ఆగడం, అలాగే స్పీడ్ బ్రేకర్స్ ఎక్కడైతే ఉంటుందో స్లోగా డ్రైవ్ చేయడం, హెల్మెట్ పెట్టుకోవడం, అలాగే వెనక్కి వచ్చిన వెహికల్స్ని కానీ ఎదురుగా వచ్చిన వెహికల్స్ని కానీ పట్టించుకోవడం, అలాగే డ్రింక్ చేయకుండా డ్రైవింగ్ చేయడం అనేది ఇలాంటి రూల్స్ అన్ని కూడా తప్పనిసరిగా పాటించాలి. ఎందుకంటే ఒకళ్ళు తోని ఇది ముడిపడదండి, ఆ ఫ్యామిలీ చాలా నష్టపోవాల్సి ఉంటుంది. సో అందరూ గమనించి ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ జాగ్రత్తగా డ్రైవింగ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ ప్రోగ్రాం ద్వారా మా పిల్లలకి మాకు తెలియచేసినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. Vizag ఈకో ఫ్రెండ్లీ ప్రోగ్రామ్కి చాలా చాలా thanks sir. మా స్టాఫ్ తరపు నుంచి, మా పిల్లల తరపు నుంచి చాలా thanks తెలియచేసుకుంటాం. Thank you sir.
వెళ్ళిపోవడం వల్ల మనం ఎదురు నుంచి వచ్చిన బైక్స్ కానీ లారీస్ కానీ అవి ఏమైనా మనల్ని డ్యామేజ్ చేసే ఇది ఉంటుంది.
మనం నడిచేటప్పుడు అక్కడ జీబ్రా లైన్స్ అనేవి ఉంటాయి, వాటి మీద నడవాలి. వాటి మీద.
Maintain a safe distance between the vehicles. Being safe when getting in and out of vehicles. Always own valid car insurance policy. Always followtrafficrules. Do not cross speed limits. Wear your seat belt while driving a car. Thank you.
అందరికీ good morning. My name is K Bhavani. I'm studying 10th class in KGBV school. ఈరోజు ఏంటి అంటే మీ అందరికీ కూడా ట్రాఫిక్ రూల్స్ గురించి చెప్పడానికి వచ్చాను. ట్రాఫిక్ వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి వాటి రూల్స్ తెలుసుకోవాలి అని చెప్పి ట్రాఫిక్ రూల్స్ కోసం చెప్తున్నాను. మనం ఎప్పుడైనా డ్రైవింగ్ చేసేటప్పుడు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి. మనం నడిచేటప్పుడు కూడా రోడ్స్ మీద నడిచేటప్పుడు జీబ్రా లైన్స్ని దాటుతూ నడవాలి. రోడ్డు మీద పరిగెడుతూ కూడా రోడ్ క్రాసింగ్ చేయకూడదు. రెడ్ సిగ్నల్ పడేటప్పుడు కంపల్సరీ మనం స్టాప్ అవ్వాలి. గ్రీన్ సిగ్నల్ పడేటప్పుడు మాత్రమే మనం మళ్ళీ మూవ్ అవ్వాలి. మళ్ళీ ఎప్పుడైనా మనకి ఏదైనా అపాయం అనిపించేటప్పుడు అక్కడ ఉన్న రూల్స్ని గట్టా పాటించాలి. కంపల్సరీ కూడా మనం హెల్మెట్ పెట్టుకోవాలి. కార్ మీద గట్టా వెళ్ళేటప్పుడు బెల్ట్ కంపల్సరీ వేసుకోవాలి. అంతేకాకుండా స్పీడ్గా డ్రైవ్ చేయకూడదు. 18 ఇయర్స్ వచ్చిన తర్వాతే బైక్ డ్రైవింగ్ అనేది చెయ్యాలి. రోడ్స్ ప్రమాదం వల్ల చాలా మంది చనిపోతున్నారు. అలా చనిపోకూడదని చెప్పి చెప్తున్నాను. చాలా మంది ఏంటంటే హెల్మెట్స్ పెట్టుకోకుండా స్పీడ్గా డ్రైవింగ్ చేస్తున్నారు. అలా పెట్టుకోకూడదని చెప్తున్నాను. ధన్యవాదాలు.
Getting in and out of vehicles. Always followtrafficrules. Never stick hands outside the vehicle. Don't jump the red light. Always pay attention, listen to warnings. A riding two-wheeler without a helmet on.
Never stick hands outside the vehicle. Never stick hands outside the vehicle. Never run on busy roads and crossing time. Never run on busy roads and crossing time. Maintain lane discipline. Maintain lane discipline. Never do the multitask while walking on roads. Never do the multitask while walking on roads. Stay left when you turn left. Stay left when you turn left. Never run on busy roads and crossing time. Never run on busy roads and crossing time. Riding a two-wheeler without a helmet on. Riding a two-wheeler without a helmet on. Be careful during bad weather. Be careful during bad weather. Keep